హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ రెసిపీ వచ్చేసి చెక్కలు చేస్తున్నామండి. మా అమ్మగారు చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇవన్నీ రెడీ చేశారు చెక్కల కోసం. చూడండి, రెండు రకాల చెక్కలు చేస్తున్నామండి. ఒకటి బీట్రూట్ చెక్కలు, రెండోది మామూలు చెక్కలు అనమాట. ఇక్కడ ఒక బాసన్లో ఫోర్ గ్లాసెస్ అంత బియ్యపిండి తీసుకుని దాంట్లో వంద గ్రాములంతా శనగపప్పుని త్రీ అవర్స్ నానబెట్టాం. ఇక టూ గ్లాసెస్ అంత బియ్యపిండిలో ఒక యాభై గ్రాములంతా శనగపప్పు అనమాట వేసాము. నానబెట్టిన తర్వాత ఇలా సపరేట్ సపరేట్గా వేసుకుని కలుపుకుంటున్నాము. చక్కగా ఈజీ ప్రాసెస్లో స్పీడ్గా చెక్కలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూడొచ్చు మీరు. శనగపప్పు తర్వాత కరివేపాకు కూడా వాష్ చేసి నీట్గా కట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి బటర్ వేస్తున్నాము, వెన్న అండి. నెయ్యి కన్నా ఇలా వెన్న వేస్తే మంచి టేస్టీగా ఉంటుందని మా అమ్మగారు ఎప్పుడు కూడా ఇలాగే వేస్తారు. మా అమ్మగారు పక్క నుండి చెప్తున్నారు నాకు దేంట్లో ఎంత వేయాలో అని. ఇది తక్కువ క్వాంటిటీ కదా బీట్రూట్ చెక్కలు, దాంట్లో కొద్దిగా తక్కువ వేయమని చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చిను, జీలకర్ర అండ్ నెక్స్ట్ అల్లం, ఇవి మూడు కూడా మిక్సీలో పట్టేసి వేశారు పేస్ట్ టూ స్పూన్స్ అంతా. అండ్ నెక్స్ట్ రెండిట్లో కూడా సరిపడా ఉప్పు వేసుకుంటున్నాము. ఇలాగా వేసిన తర్వాత బీట్రూట్ దాంట్లో ఈ బీట్రూట్ జ్యూస్ని యాడ్ చేస్తున్నాము. వడగట్టేసామండి, బీట్రూట్ పిప్పు మొత్తం తీసేసి ఓన్లీ జ్యూస్ని దీంట్లో వేసుకుని ఫస్ట్ అయితే దీంట్లో ఇది కలిపేస్తున్నాను. చూసారు కదా బియ్యపిండిలో ఏమేమి వేసామో, నానబెట్టిన పచ్చి శనగపప్పు, కరివేపాకు, వెన్న, ఉప్పు ఇవన్నీ వేసి ఫస్ట్ దీన్ని ఇలాగా కలిపి పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నార్మల్ చెక్కలు చేయడానికి దీంట్లో కూడా సేమ్ ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా ఫ్రెండ్స్, అలాగే కలుపుకొని పెట్టుకోవాలి. చెక్కలు చాలామంది కష్టం అనుకుంటారేమో కానీ చాలా ఈజీ అండి అసలు. ఇలా కలిపేయి చూసారా, రెండు కూడా ఇలాగా చక్క పొడి పొడిగా ఇలా కలిపి పెట్టుకున్నాం. వాటర్ ఇప్పుడే కాదు, కొద్ది కొద్దిగా వేసుకుంటాను. గోరువెచ్చని నీళ్ళు వేసుకుంటా ఇలా. ఇప్పుడు చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇలా చిన్న బాసన తీసుకుని దాంట్లో ఇలా వేడి నీళ్ళు పెట్టుకుని పక్కన ఒక గరిటెతో చక్కగా నీళ్ళు వేసుకోవాలి సరిపడాను. వేసుకుంటా కొద్ది కొద్దిగా ఇలా కలుపుకుని పిండి ఉండలు చేసుకుని చేస్తే మనకి చెక్కలు చక్క మనకి గుళ్ళగా కరకరలాడుతూ ఉంటాయి. ఒకేసారి పిండి కలిపి చేసేస్తే మనకి చెక్కలు గట్టిగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. సో ఈ టిప్ అయితే మీరు యూస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ చెక్కలు ఓ చేత్తో ఒత్తి ఒక ఒకటేమో చిన్నది ఒకటి పెద్దది, కొన్ని పలచగా కొంచెం ఒత్తుగా అలా వస్తే అలా కాకుండా మందంగా ఇలా అన్నీ ఒకే సైజు బాల్స్ చేసేసుకుని ఒక రోటీ మేకర్ తీసుకుని రెండు సైడ్లా కూడా చక్కగా కవరు ఇలాగ పెట్టేసి ప్యాక్ చేసేసి టూ సైడ్స్ కొంచెం ఆయిల్ ఇలా అప్లై చేసేసి దీని మధ్యలో ఇలా పెడతాం. ఇప్పుడు దీన్ని ఇలా జస్ట్ లైట్గా ప్రెస్ చేయాలి, గట్టిగా ప్రెస్ చేయకూడదు. ఇలా లైట్గా చూస్తున్నారు కదా, ఇలాగా ప్రెస్ చేసి దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇలా ప్లేట్లో చక్క పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దాంట్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా ఉంది కదండి ఫ్రెండ్స్. ఒక మినిట్లో మనం ఎన్ని చెక్కలు చేసేయచ్చు చూడండి ప్లేట్లో. అసలు చేత్తో చేసేటట్టయితే ఇంత స్పీడ్గా అవ్వదు కదా. సో ఇది మంచి టిప్ ఫ్రెండ్స్, మీరు యూస్ చేసుకోండి. ఎన్ని చెక్కలైనా చేసినా మనకి అసలు చేతులు నొప్పులు రాకుండా, చిరాకు రాకుండా ఈ ప్రాసెస్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగా చక్కగా ఒక్కొక్కటిను మనం వేసుకుని ఇలాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తిప్పుకోవాలి మనం. టూ సైడ్స్ కూడా మంచి లైట్ గోల్డ్ షేడ్లో వస్తే చాలు. మనం వెన్న వేసాం కాబట్టి ఇలా లైట్ గోల్డ్ షేడే వస్తాయి, మరీ డార్క్ కలర్లో ఏమి రావు ఇవి. చక్కగా క్రిస్పీగా గుల్లగా ఉంటాయండి. వెన్న వేసామేమో భలే మంచి టేస్టీగా ఉంటాయండి. నాకైతే అసలు చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలాగా పప్పులు ఎక్కువ తగులుతూ ఉంటే నాకు చాలా ఇష్టం. అందుకే మా మమ్మీ కొంచెం పప్పులు ఎక్కువ వేసింది. మీరు తక్కువ తినాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు. మ్యాక్సిమం ఇలాగ శనగపప్పు ఎక్కువ తగిలితేనే చెక్కలకి టేస్ట్ అండి. ఇలా ఒక్కొక్కటి ఇలా తీసుకుని ఇలా పక్కన వేసేసుకోవాలి. మిగతా అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి. అసలు వెన్న వేసామేమో నోట్లో వేస్తే కరిగిపోతున్నాయండి, అంత బాగున్నాయి అనమాట. మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటే మనకి ప్యాకెట్ వచ్చేసి సిక్స్టీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. అంత ఎక్కువ కూడా రావు కదా. ఇలా ఇంట్లో చేసుకుంటే మనం ఎన్ని చేసుకోవచ్చో. ఈ నార్మల్ చెక్కలకి ఫోర్ గ్లాసెస్ కలిపాను పిండి. ఇది అయిపోయినాయి కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు బీట్రూట్ది చేద్దాం. బీట్రూట్ దాంట్లో మనం ఆల్రెడీ బీట్రూట్ జ్యూస్ వేసి కలిపాం కాబట్టి పిండి వాటర్ ఎక్కువ పట్టదు ఫ్రెండ్స్, అది గమనించండి మీరు. ఎందుకంటే ఇందాక దానికి మనకి నార్మల్ చెక్కలకి వాటర్ ఎక్కువ పట్టినట్టు దీనికి పట్టదు, ఊరిని పలచగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో చూసి కలుపుకుని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇవి కూడా అన్నీ ఒకే సైజు వచ్చేటట్టు. ఇలా రోటీ మేకర్లో ప్రెస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్ అండి, స్పీడ్గా అయిపోతుంది పని. అసలు చేసినట్టు కూడా అనిపించలేదు నాకైతే. మొత్తం సిక్స్ గ్లాసెస్తో చేసాం మేము చెక్కలు, రెండు బేషన్లు అయినాయండి. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ అప్లై చేసేసి సేమ్ ఇందా అట్లాగే ఇవి కొంచెం బీట్రూట్ కొంచెం వేడి నీళ్ళు తక్కువ పట్టిద్ది కాబట్టి కొంచెం స్టిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో స్లోగా చేసుకోవాలి.
ఇదిగోండి ప్లేట్లో ఇలా పెట్టాం చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదండి. చిన్నపిల్లలు ఎవరైనా బీట్రూట్ తినకపోతే వాళ్ళకి తినిపించాలి అన్నప్పుడు ఇలాగా చెక్కల్లో కానీ లేదంటే పూరీలో కానీ నెక్స్ట్ చపాతీలో కానీ దేంట్లో కానీ మిక్స్ చేసేసి చేస్తే ఇలాగా వాళ్ళు మంచిగా టేస్టీగా తింటారు కదా. అండ్ నెక్స్ట్ వాళ్ళకి హెల్దీ కూడా అసలు చాలా. వీటిని కూడా ఇలా ఆయిల్లో చక్కగా ఒక్కొక్కటి వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు చాలా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ కామెంట్ చేయండి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే. అండ్ నెక్స్ట్ ఇలాగే మంచి మంచి వీడియోస్ చేయడానికి మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఇలా వీడియోస్ పెట్టగలను. ఇలా చాలా ఈజీ కదా, దీంట్లో ఓ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వేయలేదు కదా మనం. ఉప్పు వేసాం, పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర పేస్ట్ వేసాము, శనగపప్పు, నెక్స్ట్ వెన్న, ఉప్పు, ఇవి పిండిలో కలిపేసి ఇలాగ రోటి మేకర్లో చేసుకుంటే చక్క స్పీడ్గా చెక్కలు నీట్గా రెడీ అయిపోతాయి. ఎంతో టేస్టీ అయిన కలర్ఫుల్ బీట్రూట్ చెక్కలు అయితే రెడీ. ఓకే ఫ్రెండ్స్, అయితే మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెడతారని అయితే అనుకుంటున్నాను. నేనైతే టేస్ట్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. అల్లా హాఫీజ్.